హాయ్ అండి, అందరూ బాగున్నారండి? మేము కూడా చాలా బాగున్నామండి. అందరికీ అడ్వాన్స్గా హ్యాపీ న్యూ ఇయర్. ఈ సంవత్సరం మొత్తం మీరందరూ సంతోషంగా హ్యాపీగా ఉండాలని దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అలాగే రేపు న్యూ ఇయర్ కదండి, దానికోసం ఒక రెసిపీ ట్రై చేశానండి. యూట్యూబ్లో చూశాను, నా కంటికి అదే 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 కనిపిస్తున్న లోపల ట్రై చేశానండి నేను కూడా. కానీ అది లాస్ట్కి ఆ రెసిపీ పోయి కేసరిలాగా తయారైందండి. అది ఏ విధంగా అదే విధంగా చేశాను మీరే చూడండి. ముందు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. ముందుగా ఒక కప్పు పాలు, రెండు కప్పుల పాలలో కప్పు రవ్వ వేసి పది హాఫ్ అన్ అవర్ నేను బాగా నానబెట్టానండి. నానబెట్టిన తర్వాత ఒక పెనంలో నూనె ఆయిల్ నెయ్యి వేసి దానిలో నేను ముందుగా నానబెట్టుకున్న రవ్వ మిశ్రమాన్ని పోసి బాగా కలుపుకున్నానండి. నేను చూపించే విధంగా అలా కలుపుకున్నానండి. దీనికి నేను నాకు చాలా నెయ్యి పట్టిందండి, కానీ లాస్ట్కి అది కేసరిలాగా అయింది. అయినా చాలా బాగుందండి, రుచిగా ఉంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఖచ్చితంగా చెప్పండి. మనము ఇంట్లో చేసుకునే కేసరి కంటే ఈ ఈ ఇప్పుడు నేను చేసిన కొత్త రకం కేసరి చాలా తీయంగా, చాలా టేస్ట్గా చాలా బాగుంది. కానీ ఇది కేసరి అనరు, కాకపోతే నేను ఏదో ట్రై చేయబోయి ఏదో ట్రై చేశాను కాబట్టి కొంచెం ఫుడ్ కలర్ యాడ్ చేసి కేసరి లాగా తయారు చేశానండి. అంతేగాని ఇంకా అక్కడ ఏం లేదండి. ఇది యూట్యూబ్లో rava halva అంటండి. అదే నాకు కనిపిస్తూ యూట్యూబ్ ఆన్ చేస్తే ఇదే కనిపిస్తుంది. సరే మనం కూడా ట్రై చేస్తామని ఒకసారి ట్రై చేశాను. అది కాస్త క్యా కేసరిలాగా తయారైపోయిందండి. ప్లీజ్ అండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేసి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. హాయ్ అండి. ఇప్పుడు క్యా మనము కేసరి ఎలా చేసుకుంటామో అలానే చేసుకున్నానండి. కాకపోతే కొంచెం డిఫరెంట్గా అయినా రుచి మటుకు చాలా అంటే చాలా బాగుందండి. ఈ న్యూ ఇయర్కి కోసమని ట్రై చేశాను. లాస్ట్కి ఈ విధంగా కేసరి లాగా అయింది. రుచి మాత్రం సూపర్గా ఉంది. ప్లీజ్ సపోర్ట్ చేయండి, ఫాలో.